హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నా జీవితంలోనే చాలా బాధాకరమైన రోజు, మా అమ్మ చనిపోయిన రోజు అనమాట. ప్రతి సంవత్సరం మర్చిపోకుండా నైవేద్యం పెడుతూ ఉంటాను అనమాట. పొద్దు పొద్దున్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని అయ్యగారికి బియ్యం ఇచ్చి తర్వాత మా అమ్మకి ఇష్టమైన వంటకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పెట్టి నైవేద్యం పెట్టడం అనేది ప్రతి సంవత్సరం అలవాటు అనమాట. ఎట్లాగో అంటే జీవితంలో మా అమ్మ నేరుగా ఉండి తినలేకపోయినా అదొక్క రోజు నైవేద్యంగా పెట్టి సంతృప్తి పడడం అంతే అనమాట. నాకైతే ఇప్పటికి 18 సంవత్సరాలు అవుతుంది. అంటే ఒక ఆడపిల్లగా నేను మా అమ్మని మస్తు మిస్ అవుతూ ఉంటా. ఎప్పుడైనా అమ్ముంటే బాగుండు, అమ్ముంటే బాగుండు అనేసి అనుకుంటూ ఉంటాను అనమాట. ఈ రోజున అసలు జీవితంలో ఎప్పుడు మర్చిపోలేను కావచ్చు. అది చిన్నగా తెలిసి తెలియని వయసు, అసలు అమ్మే లేదు, రేపటి నుంచి అమ్మే ఉండదని తెలిసిన తర్వాత అది చెప్పలేని గుండెకోత అనమాట. అది అసలు మాటల్లో వివరించలేనిది. నాకు అంటే అమ్మ నాన్ననే వీళ్ళే లోకంగా ఉండేదన్నమాట. రేపటి నుంచి అమ్మ లేకుండా ఎట్లా బతకాలి ఏంది అనేది అది తెలియని రోజు అనమాట. అంటే జీవితంలో మరుపు అనేది దేవుడిచ్చిన ఒక గొప్ప వరం అట్లా అంటూ ఉంటారు కదా. మా ఆయన నా జీవితంలోకి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం నేను మా అమ్మని మర్చిపోతూ వచ్చిన. కానీ కాకపోతే ఎప్పుడైనా ఎటువంటి సందర్భంలోనైనా టీవీలో ఏదైనా వీడియో చూసినా మా అమ్మ ఉంటే బాగుండు, మా అమ్మ ఉంటే బాగుండు. ఇప్పటికీ అంటే నాకు పిల్లలు ఉన్నప్పటికీ కూడా అరే మా అమ్మ ఉంటే ఇంకా బాగుండేది, మా అమ్మ ఉంటే ఇంకా బాగుండేది అనేసి అనుకుంటూ ఉంటా అనమాట. అది ఈరోజు చాలా బాధాకరమైన రోజు అనమాట. ఏ రోజునైనా మనం ఒక బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం, ఒకటి ఏదో అంటే ఇట్లా ఆ రోజున ఇట్లా గుర్తు చేస్తూ యాది చేస్తూ మా అమ్మ రోజు అన్నమాట. ఈరోజు మా అమ్మని యాది చేసుకునే రోజు. అంటే అట్లని ఇదొక్క సంవత్సరం ఇదొక్క రోజే యాది చేసుకుంటా అని కాదు, ప్రతిసారి ప్రతి ఆనందంలో ప్రతి కష్టంలో మా అమ్మని ఎప్పటికీ నేను గుర్తు చేసుకుంటూనే ఉంటా. ఆ ఆడపిల్లకి ఇంకా అమ్మ అమ్మ అనేది ఇంకెప్పటికీ యాదికి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మనం ఆ రక్తం పంచుకొని మన కోసం ఏదైనా చేస్తూ ఉండేది అమ్మ కదా, దేవుని కన్నా ఎక్కువ అమ్మ. అటువంటి అమ్మనే నా నుంచి దూరం చేసిండు అని అనిపిస్తూ ఉంటుంది అదన్నమాట. ఇంకా ఇప్పుడే పువ్వులు తెంపుతా ఉన్నాము. అన్నీ మా అమ్మకి ఇష్టమైన వంటకాలన్నీ వేసి నైవేద్యం పెడుతూ ఉంటాను అనమాట ప్రతి సంవత్సరము. మా అమ్మకి బజ్జీలు అంటే బాగా ఇష్టం. ప్రతి సంవత్సరం తనకి ఇష్టమైన ఏవైతే ఉంటాయో అవి ఆ 5 రకాలు బజ్జీలు చేస్తూ ఉంటా. చాయ్ అయితే బాగా ఇష్టం ఉండేదన్నమాట. రోజుకు 4-5 సార్లు అయినా చాయ్ తాగేది. మా అమ్మ వ్యవసాయం చేసేదన్నమాట. అట్లా ఖచ్చితంగా పొద్దుట చేను పోయేటప్పుడు చాయ్ తాగి పోయేది, మళ్ళీ వచ్చినాక కూడా చాయ్ తాగేది. అట్లా చాయ్ ఉంటే చాలు అనే విధంగా చాయ్ అంటే బాగా ఇష్టం ఉండేది. ఇంకా బజ్జీలు అయితే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏమో పెద్దరమాస అప్పుడు అట్లా పెద్దల్ని గుర్తు చేసుకుంటూ పెద్దల్ని అది చేస్తూ ఇట్లా నాన్ వెజ్ తింటారు కాబట్టి నాన్ వెజ్ పెట్టి, బొబ్బరి గారెలు పెట్టి, పూరీలు పెట్టి అట్లా మొక్కుతా ఉంటాం అనమాట. పెద్ద రమాస్ అప్పుడు మా అత్తమ్మ వాళ్ళ సైడ్ పెద్దవాళ్ళకి. నేనైతే మా అమ్మకి మా అమ్మ చనిపోయిన రోజే ఇట్లా నైవేద్యంగా పెడతా ఉంటాను అనమాట. మా అమ్మమ్మ ఇట్లనే పెట్టేది, అందుకోసం అని చెప్పేసి నేను కూడా అట్లనే పెడతా. ఇంకా మా అమ్మకి ఇష్టమైన అన్నీ చేస్తూ ఉంటాను అనమాట ఆ రోజు. కానీ మనసులో ఎప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, ఇట్లా కాకుండా, ఇట్లా నైవేద్యంగా కాకుండా మా అమ్మ బతికుండి నేను ఇష్టంగా చేసి పెట్టుకునే అమ్మకు ఉండి, అమ్మ ఉండి నేను చేసే ప్రతి వంట అమ్మ టేస్ట్ చేయగలిగితే బాగుండేది అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. మస్తు ఇష్టంగా అన్నీ చేసి పెట్టేది అనమాట నాకు. అన్నీ నేను ఏది అడిగితే అది చేసి పెట్టేది. అప్పట్లో మిక్సీలు లేకపోయేది, మిక్సీలు అంటే అందుబాటులో కూడా ఉండకపోయేటి. రోట్లోనే నూరి నాకు ఇష్టమైన అన్నీ చేసి పెట్టేది అనమాట. ఇడ్లీలని ఏవైనా అప్పుడు నూరాల్సిందే, ఏవి కావాలనుకున్నా, పచ్చళ్ళైనా ఏవైనా నా కోసం శ్రమపడి అన్నీ చేసేది. అటు చేను పని ఉన్నా మళ్ళీ ఇటు నా కోసం అన్నీ ఇష్టంగా చేసి పెట్టేది అనమాట. ఇక ఒక్కదాన్నే కూతుర్నని చెప్పేసి నా మాట ఎప్పుడు ఏది ఇది కావాలి అని అంటే అది చేసి పెట్టేది అనమాట. ఇంకో ఇట్లా అన్నీ 5 రకాలు సిద్ధం చేస్తూ ఉన్నా. అమ్మకి ఇష్టమైన బజ్జీలన్నీ తయారు చేసేసిన. ఇంకా అమ్మకి చాయ్ అంటే ఇష్టమని పెద్ద గ్లాస్లో పోసిన అనమాట. ఇంకా కొబ్బరికాయ కొడతా. ఎవరైనా అంటే ఫోటో పెడతారనమాట. ఫోటో పెట్టి మా తాతయ్యకి కానీ అట్లా ఫోటో పెట్టి నైవేద్యం పెడతా ఉంటారు. కాకపోతే నేను ఎప్పటికీ ఫోటో చూసి ఎప్పటికీ గుర్తు చేసుకొని ఎప్పటికీ ఏడవడం మా ఆయనకి ఇష్టం లేదు. అందుకనే మా అమ్మ ఫోటో అట్లా గోడకి అట్లా ఏం లేదనమాట. నా దగ్గర అన్నీ మా అమ్మ జ్ఞాపకాలు ఫొటోస్ కానీ అవన్నీ ఉన్నాయి. ఇప్పటికీ కరెక్ట్గా 18 సంవత్సరాలు అవుతుంది మా అమ్మ మా నుంచి దూరం అయిపోయి. అంటే ఈ 18 సంవత్సరాలు కూడా ఏమన్నా పుష్కరాలకు పోయినా పిండ ప్రదానం చేయడం కానీ, ప్రతి సంవత్సరం ఇట్లా నైవేద్యం పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. అమ్మ అంటే ఏదన్నా అంటే చాలు, అమ్మ గురించి ఏదన్నా చిన్న వస్తే చాలు మస్తు ఎమోషనల్ అయిపోతూ ఉంటా. ఎందుకంటే అమ్మ అంటే చిన్న వయసులో దూరమైందనమాట. ఆరోగ్యం బాగాలేక మా అమ్మ చనిపోవడం జరిగింది. చాలా చిన్న వయసు, అంటే అన్నీ బాధ్యతలు తీరిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోవడం వేరు. అంటే ఒక కూతురు ఉంది అంటే బాగా కష్టపడే మనస్తత్వం అనమాట. మా సొంత ఇల్లు కొనుక్కుంది, కానీ కొనుక్కున్న కొన్ని సంవత్సరాలు కూడా ఇంట్లో లేదు మా అమ్మ.
అదొకటి చాలా బాధ అనిపిస్తుంది ప్రతిసారి. అంటే అన్ని కష్టపడి మనం ఇట్లా చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా బిడ్డలు ఉంటే బిడ్డల పెళ్లి చేయాలి అని ఎన్నో తల్లిదండ్రులు ఎంతో సంబరాలు ఎన్నో అవన్నీ చేయాలని అనుకుంటారు కదా. మా అమ్మ నాకు ఒక్క సంతోషం కూడా లేకుండానే చిన్న వయసులోనే చనిపోయింది అనమాట. అంటే పుట్టలలో ఒక్కటి చేసింది అనమాట. మా సైడ్ పుట్టలలో అని చేస్తారు, అది ఒక్కటే చేసింది. ఇంకా వేరే ఏ సంతోషంలో కూడా మా అమ్మ లేదు. ఎప్పుడైనా అనిపిస్తుంది సార్ కష్టపడి పైకి రావాలని, కష్టపడాలనుకున్న వాళ్ళని ఇట్లా దేవుడు తొందరగా ఎందుకు తీసుకోపోతాడో అస్సలు అర్థం కాదు. ఇంకా ఒక్కదాన్నే కూతుర్నని అసలు అన్నీ చేయాలి, ఇట్లా ఉండాలి, అట్లుండాలని మస్తు సంబరపడేది అనమాట. ఎప్పుడైనా ఒక బర్త్డే, నా బర్త్డే వస్తే చాలు అంటే ఆ సమయానికి దమ్మున వేరే టౌన్కి పోయి, అంటే వేరే సిటీకి పోయి బట్టలు తేలేకపోయినా ఏదన్నా ఒక చిన్న డ్రెస్ అన్నా కొత్తది నాకు ఉండాలి అని అనుకునేది. ఏదైనా ఫొటోస్ దిగాలి, రెడీ అవ్వడం అన్నా, పూలు పెట్టుకోవడం అన్నా మా అమ్మకు మస్తు ఇష్టం ఉండేది. అట్లనే నన్ను తయారు చేయాలనుకునేది. ఒకసారి ఒక ఫోటో దిగే సందర్భం, అంటే ప్రతిదీ ఫోటో తీపిచ్చేది అన్నట్టు. అప్పుడు ఒక ఫోటో దిగే సందర్భంలో నా కాళ్ళకు పట్టీలు లేవు, అంటే బస్సులో పట్టి పొడగొట్టుకున్నా, తన పట్టీలనే 2 జబ్బతలు అంటే 2 సార్లను చుట్టి పెట్టిందన్నట్టు. ఆ ఫోటోలో నాకు పట్టీలు లేకుండా నేను కనబడద్దని అట్లా రెడీ అవ్వడం కానీ ఇట్లా రెడీ చేయడం కానీ అట్లా మస్తు ఇష్టం ఉండేది. అటువంటిది ఇప్పుడు నేను ఇట్లా అంటే ఉన్న ఇట్లా పిల్లలు ఇవంతా చూసి ఎంత సంబరపడేదో మా అమ్మ. నాకు ప్రతిసారి అది అనిపిస్తుంది, అమ్ముంటే బాగుండు, అమ్ముంటే బాగుండు అని. ఎందుకంటే అంటే అబ్బాయిలకు అంతగా తెలియకపోవచ్చు, కానీ నేను ఆడపిల్లనై ఉండి అమ్మని మస్తు మిస్ అయ్యిందా ప్రతి సందర్భంలో. ఇంకా స్కూలు కాలేజ్ ఆ టైంలో కూడా నేనే వంట చేసుకొని వెళ్ళడం కానీ ఆ టైంలో ఇంకెక్కువ మిస్ అయ్యేది, అయ్యో అమ్ముంటే బాగుండు అనేది అని చాలాసార్లు అనిపించేది. అంతకుముందు అయితే ఇంకా మస్తు కుంగిపోయేదాన్ని అనమాట. అరే అందరి జీవితాలు బాగున్నాయి, అందరి జీవితాల్లో అమ్ముంది, అమ్మ నాన్నుండి అందరు సంతోషంగా, నేను ఒక్కదాన్ని ఇట్లున్నా, నేను ఒక్కదాన్ని ఇట్లున్నా మస్తు బాధపడేదాన్ని ఎప్పుడైనా. చాలా అంటే నా పెళ్ళి అయ్యే వరకు ముందు కూడా నాకు చాలా వెలితి ఉండేది. అంటే జీవితంలో అమ్మ ఉంటే బాగుండు అనేది అది ఎక్కువ ఉండేది అన్నట్టు. ప్రతిరోజు కానీ కాలేజ్ కానీ ఏదైనా ఉంటే బాగుండు అట్లా నాకు ఒక వెలితిలాగా ఉండేది. తర్వాత నా జీవితంలోకి మా ఆయన వచ్చిండు. అంటే అమ్మ గురించి ఏడవడం కానీ, అమ్మ గురించి ఇట్లా ఇట్లా ఊహ, ఆ ఊహ కూడా రానియకుండా నన్ను చూసుకుంటాడు. మస్తు ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటాడు అనమాట. ఎప్పుడైనా డబ్బుకు విలువనియడు, మనసుకు విలువనిస్తాడు. అదొకటి మస్తు మంచితనం అనిపిస్తుంది మా ఆయన దగ్గర. ఎవరైనా అంటే మనిషికి గౌరవాన్ని ఇస్తాడనమాట. ఇప్పుడు నా నిర్ణయానికి కూడా గౌరవిస్తాడు. నన్ను ఆ ప్రేమించే విధానానికి ప్రాణంగా ప్రాణంగా చూసుకునే ఆ విధానం కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది. ఎప్పటికీ అంటూ ఉంటాడు అనమాట, నేనున్నా కదా, నేనున్నా కదా, నువ్వు ఎందుకు ఇట్లా బాధపడతావు, నేను అట్లనే అంటే అమ్మ ప్రేమ ఎట్లుంటుంది, అమ్మలాగా నన్ను ప్రేమించే మనుషులు ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద అని అంటే అది మా ఆయననే. నాకు అసలు ఏ బాధ రాకుండా, నన్ను ఇంత కూడా కొంచెం కూడా నా మనసులో బాధ రాకుండా ఖచ్చితంగా చూసుకుంటూ ఉంటాడు అనమాట. ఎప్పుడు నేను నవ్వుతలేను అని అంటే ఏమైంది, కనీసం అట్లా నవ్వకుండా ఉన్నా కూడా తను గమనిస్తాడు అనమాట. ఒక అమ్మ జీవితాంతం తోడు ఉంటే ఎట్లుంటుందో అది మా ఆయన. కానీ నాకు ఆ చిన్న అదొక్కటి ఉండిపోయింది అనమాట. ఒక 99% నా జీవితం సంతోషంగా ఉన్నా ఒక 1% ఆ అమ్మని ఎప్పటికీ మిస్ అవుతూ అవుతూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా తను అంటే ఎప్పుడైనా బతుకున్నప్పుడే మనిషి విలువ తెలియాలి అని అంటారు. అంటే మా అమ్మ విలువ అప్పుడు అంటే అప్పుడు ఆడుతూ పాడుతూ గడిచే ఆ సమయం అనమాట. ఆ సమయం అంతా అమ్మతో అంటే ఎంత మంచి అంటే మంచిగా ఉండేది. కానీ అమ్మ లేకపోవడం వల్ల నాకు ఇంకెక్కువ విలువ అనేది తెలుస్తుంది. మా ఆయన అయితే నిజంగా బంధాలకు మస్తు విలువనిస్తాడు. ఆ బంధం ఉన్నప్పుడే మనం ఏదైనా మన జీవితంలో ఇది సంపాదిస్తాం, అది సంపాదిస్తాం, ఇది ఏదైనా మనం తీసుకోలేం. పోయేటప్పుడు బంధాలకు మాత్రమే విలువనిస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడైనా తన ఫ్యామిలీ కూడా నాకు ఎప్పుడు మస్తు సపోర్ట్గా ఉంటుంది. నేను అక్కడ అంటే ఏదైతే అమ్మగారు అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ పెద్దది, అంటే పెద్ద ఫ్యామిలీ దొరికింది, నన్ను మంచిగా చూసుకునే ఫ్యామిలీ దొరికింది. అంటే ఇదొక్క చిన్న వెళ్తే తప్ప నా జీవితంలో ఇది ఉంది, ఈ కష్టం ఉంది, ఇది ఉంది అని నన్ను ఎప్పుడు అన్న. ఒకవేళ కష్టం ఉన్నా మా ఆయన నా వరకు రానియడు అనమాట. నా చుట్టూ కవచంలాగా ఉండి నన్ను ఎప్పుడు ఆనందంగానే చూడాలనేసి అనుకుంటా ఉంటాడు. ఇంకా నా ఫ్యామిలీ ఇంకెప్పుడు నన్ను సంతోషంగా ఉంచాలనుకుంటాడు. ఏ చిన్న సందర్భంలో కూడా బాధపడే మాటలు కానీ బాధ పెట్టే సందర్భాలు కూడా అసలు ఉండనే ఉండయి. ఇంకా స్పెషల్గా మా అత్తమ్మ మామయ్య వాళ్ళని అమ్మ నాన్ననే అనవచ్చు. అంటే మా ఆయననే నాకు ఆల్మోస్ట్ అన్నీ చూసుకుంటాడు, ఏ కష్టం రాకుండా. ఇంకా మా ఆయన కూడా రాని సందర్భాలు ఏదైనా ఉంటే, అంటే డెలివరీ టైం కానీ ఏదైనా ఉంటే మా అత్తమ్మని అమ్మ అనవచ్చు. నా ప్రతి సందర్భంలో అయ్యో తల్లి లేని పిల్ల, తల్లి లేని పిల్ల అని నన్ను అసలు చాలా బాగా చూసుకుంటారు, ఏమనరు అట్లా. ఇంకా మా ఆయన అయితే అసలు ఎప్పుడు నవ్విస్తూనే ఉంటాడు, అంటే ఎప్పుడు ఏడవడం అట్లా అంటే ఇష్టం ఉండదు. దేవుడు అమ్మని తీసుకుపోయినందుకు అమ్మలాగా చూసుకునే మా ఆయనని ఇచ్చిండు. కానీ ఈ జీవితం ఇట్లా ఎందుకు రాసిండు అనేది నాకు అస్సలు అర్థం కాదు. అంటే అమ్మలు ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు, నేను మాత్రమే దురదృష్టవంతురాలిని అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అరే నా జీవితంలో కూడా మంచిగా తల్లిగారింటికి పోయేది అంటే అంటే ఓ దేవుడు మనతో ఉన్నట్టే అమ్మ ఉంటే. ఎందుకంటే చిన్న కష్టం వచ్చినా వాళ్ళు ఎంత పరిస్థితులు ఉన్నా ఏదేమైనా వాళ్ళ కష్టం అనుకొని ముందుండి అన్నీ చేస్తూ ఉంటుంది కదా అమ్మ అయితే. ఇంకా తన కష్టం అనుకుంటుంది, తనకి ఎటువంటి సిచ్యువేషన్లు ఉన్నా ఎటువంటి కష్టం ఉన్నా తన పీకల్లోతు ఇట్లా నీళ్ళల్లో మునిగిపోతున్నా ఫస్ట్ పిల్లల్ని బతికించాలని అనుకుంటుంది. అంత ప్రేమ ఉంటుంది అమ్మకి. అట్లాంటి అమ్మ నా జీవితంలో లేనందుకు, అమ్మ ప్రేమను మిస్ అయినందుకు ఎక్కువ బాధపడుతూ ఉంటా. ఇంకా నా పిల్లల విషయంలో కూడా అమ్మమ్మ ప్రేమ లేదు అని అనేది అది కూడా నాకు మస్తు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమున్నది, ఒక బుక్క పెట్టుకోరా నాకు ఇంకో పని ఉన్నది, ఇంకా టైం అవుతుంది, నువ్వు తిను నువ్వు తిను అని అంటాం తల్లిదండ్రులు అయితే. అదే అమ్మమ్మ అయితే తిన్నాని తిరుకన్నా అని ఇట్లా బతిలాడి ఆ స్వచ్ఛమైన ప్రేమ అనేది, అమ్మమ్మ ప్రేమ అనేది వీళ్ళకు కూడా దక్కలేకపోయింది అని నాకు అనిపిస్తూ ఉంటుంది ప్రతిసారి. అమ్మ నేను ఇక్కడ సంతోషంగా ఉన్నా, నువ్వు ఏ లోకాలనున్నా నీ ఆత్మ శాంతి చేకూరాలని నేను కోరుకుంటా ఉన్నా.